అక్కో పట్టి లాలి నతుమరు ఈరోజు నెల్లూరు నర్తకి సెంటర్లో బాలక బాలయ్య గారు యాభై సంవత్సరాలు చలనచిత్రంలో పూర్తి చేసుకునే సందర్భంగా శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ కేక్ను కట్ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో నన్ను ఆహ్వానించి నేను ఈరోజు శ్రీనివాసరెడ్డి గారితో బాలయ్య గారి అభిమానులందరితో ఇక్కడ యాక్చువల్గా ఈ సందర్భంలో పాలు పంచుకోవడం నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది బాలయ్య గురించి ఎవరేం చెప్పాల్సిన లేదు ఈ రాష్ట్రంలో తెలుగు ప్రజలందరి గుండెల్లో ఉండే వ్యక్తి ఎందుకంటే ఆయన యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడు ఏ వేషమైనా వేయగలడు యువకుడు వేషం అయిగలడు ముసలివాడమైన విషయం ఇవ్వగలడు పౌరాణిక చిత్రాలైన విషయం ఇవ్వగలడు ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లో ఎన్టీ రామారావు గారి తర్వాత కృష్ణుడివసాన్ని పిచ్చగలిగిన వ్యక్తి అతను అక్కడ ఇంకెవరు లేరు అంతేకాకుండా చాలా ముక్కు మనిషి ఏదన్నా ఉన్నది ఉన్నట్టుగా నిక్కచ్చిగా మాట్లాడేస్తాడు ముందొకటి వెనకాల ఒకటి మాట్లాడే మనిషి కాదు ఈరోజు ఒక సినీ రంగంలోనే కాకుండా అటు రాజకీయ రంగం హిందూపూర్లో మూడవసారి యాక్చువల్గా ఎలక్ట్ అయ్యారు ఎమ్మెల్యేగా రాజకీయ రంగంలో బ్రహ్మాండంగా రాణిస్తున్నారు అదేవిధంగా మనందరూ తెలుసు క్యాన్సర్ హాస్పిటల్ బసవతార క్యాన్సర్ హాస్పిటల్ వాళ్ళ అమ్మగారి పేరు మీద ఆ రోజు సర్గ ఎట్టి రామారావు గారు స్థాపించింది దానికి యాక్చువల్గా చైర్మన్గా ఈరోజు బ్రహ్మాండంగా ఎంతోమంది వేల మంది లక్షల మంది యొక్క క్యాన్సర్ నుంచి క్యాన్సర్ బారి మండని తప్పిస్తూ వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని సక్రమంగా చేసే విధంగా ఎంతో సర్వీస్ చేస్తున్నారు ఇలా ఈరోజు బాలని గురించి చెప్పుకుంటా పోతే ఎంతైనా ఉంటుంది ఈరోజు ఈ కార్యక్రమంలో నేను పాల్గొనే అవకాశం కల్పించిన శ్రీనివాసరెడ్డికి మరియు ఫ్యాన్స్ అందరికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను నా ఊపిరి నందమూరి బాలకృష్ణ గారు సినీ ఫీల్డ్లోకి వచ్చి ఫస్ట్లో తాతమ్మ కల సినిమాలో డెబ్బై నాలుగు ఆగస్టు ముప్పై తేదీ ఈ రోజుకి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు ఇల్లుండి సినీ ఫీల్డ్ అంతా బ్రహ్మాండంగా ఆయన సన్మానం చేయబోతున్నా హైదరాబాద్లో ప్రపంచంలో ఏ హీరో కూడా యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భం లేదు ఒక పక్క రాజకీయ రంగంలో ఒక పక్క సినిమా రంగంలో ఒక పక్క వాళ్ళ అమ్మ పేరుతో వచ్చి క్యాన్సర్ హాస్పిటల్లో బ్రహ్మాండంగా నడిపేటటువంటి నాయకుడు సినిమా యాక్టరు మా దైవం నందమూరి బాలకృష్ణ గారు ఈ ప్రపంచంలో ఇలా చేస్తూ యాక్టర్ కొట్టినటువంటి రాజకీయ నాయకుడు ఎవరో లేరు యాభై సంవత్సరాలు ఫీల్డ్లో ఉన్న నాయకుడు లేడు నూట తొమ్మిది నూట తొమ్మిది సినిమాలు పూర్తి చేసి నూట సినిమా వస్తుంది బ్రహ్మాండంగా ఉంటుంది ఆయన అభిమానం ఎలా ఉంటుందంటే నా స్వయంగా నేను చూశాను ఆ ప్రేమ మా అమ్మ నాన్న చిన్నప్పుడు చూశానేమో తెలియదునా కానీ అంతకన్నా నన్ను ప్రేమించే వ్యక్తి ఈ జన్మకు చాలు నాకు ఎందుకంటే ఆయన ఈరోజు వెన్నకన్నా మెత్తనైన కులం లేదు మతం లేదు జాతి లేదు వివక్ష లేదు అందరం ఒకటే అనేటటువంటి ఏకైక నాయకుడు నందమూరి బాలకృష్ణ గారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఆయనకు తోడుగా ఎప్పుడూ అదే రకంగా అల్లుడుగా వచ్చి లోకేష్ గారు అందరూ కలిసి వారితోటి నారాయణ గారు బలం అంతా కలిసి ఈరోజు ఈ రాష్ట్రంలో రాక్షసు పాలన పాంగొట్టడం జరిగింది ఆయన యాభై సంవత్సరం సందర్భంగా కరెక్ట్గా ఈరోజు చంద్రబాబు ముఖ్యమంత్రి కావడం మా ప్రీతమ నాయకులు నారాయణ గారు రేపు ఆగిపోయిన ఐదు సంవత్సరాలు ఆగిపోయినటువంటి డ్రైనేజ్ని రేపు టెంకాయ కొట్టి ప్రారంభించబోతున్నారు ఎల్లుండి వాటర్ని ప్రారంభించబోతున్నందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఆ దేవుడు మా బాలకృష్ణ గారికి ఇంకా వంద సంవత్సరాలు నిండుగా ఆస్ ఇవ్వాలని ఇంకా సినిమాల్లో ఆయనకు వయసు పెరిగే కొంది ఇంకా అదృష్టం పెరుగుతా అదృష్టం పెరుగుతుంది క్రేజ్ పెరుగుతుంది ఆనందం పెరుగుతుంది ఒక చిన్న మాట అయితే మానన్నాడు ఈ మధ్యన కలిస్తే ఓ పని శ్రీనివాసు రెడ్డి నువ్వు ముసోడైపోయిన వద్దు నేను మీ కొడుకు ఇద్దరం కుర్రోళ్ళం నేను నీ కొడుకు ఇద్దరం కుర్రోళ్ళం వాడు నాకు వదిలేమన్నాడు అంటే ఆయన జోకులు కూడా వేస్తాడనమాట అటువంటి మహానుభావుడు ఆయన దగ్గర చోటు దొరకడం ఈ జన్మకి నాకు చాలు ఎప్పుడు కూడా బాబా పాటలో ఉంది ఈ జన్మకి చాలా అని నాకు కనిపించే దేవుడు బాలకృష్ణ గారు అయితే నేను మొక్కునే దేవుడు సాయిబాబా గారు ఆయన ఆశీస్సుతో ఆయన ముందుకెళ్ళానని ఆయన ఇంకా ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని ఆ మహానుభావుడు కళామతాలకి ఇంకా సేవ చేయాలని మొత్తం క్యాన్సర్ హాస్పిటల్ అయితే నెల్లూరు నుంచి నేను నెల్లూరు జిల్లా నుంచి వందల మందిని పంపిస్తుంటాం ఎంతో మందిని బతికించి పంపించాడు ఆ మహానుభావుడు